నమస్తే, the 9 news కి స్వాగతం. పార్వతీపురం మన్యం జిల్లాలో గత కొద్ది రోజులుగా విద్యార్థుల మరణాలపై చీమ కుట్టినట్టుగా లేని కూటమి ప్రభుత్వానికి కనువిప్పు కలగాలని ఈరోజు సాలూరు పట్టణంలో మాజీ డిప్యూటీ సీఎం రాజన్న దొర ఆయన క్యాంపు కార్యాలయంలో సాలూరు మండల వైసీపీ శ్రేణులతో కలిసి ఇటీవల చనిపోయిన గిరిజన విద్యార్థిని విద్యార్థులకు మరియు ఈ రోజు చనిపోయిన తాడంగి చిన్నారి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని కొద్దిసేపు మౌనం పాటించారు.
ఈరోజు తాడంగి చిన్నారి ఈరోజు మన మక్కువ మండలానికి సంబంధించిన చనిపోయారు కాబట్టి ఈ పిల్లలకి, చనిపోయిన మంది 13 పిల్లలు కూడా మనమందరం కూడా ఒక 2 నిమిషాలు మౌనం పాటిద్దాం. వాళ్ళ ఆత్మకు శాంతి కలుగజేయాలని, ఈ కూటమి ప్రభుత్వానికి కూడా కనువిప్పు జరగాలని 2 నిమిషాలు మౌనం పాటించారు. ఆమె స్కూల్ దగ్గరికి వెళ్ళి తాగునీరు బాగుందా లేదా, హాస్టల్ దగ్గరికి కానీ స్కూల్ దగ్గరికి కానీ తాగునీరు బాగుందా లేదా, టాయిలెట్లు బాగున్నావా లేదా, ఎవరైనా జ్వరాలతో ఉన్నా మీరు చూడవచ్చింది, ఎవరైనా టాయిలెట్ బాగున్నావా లేదా, తాగునీరు మంచిది బాగుందా లేదా, ఎవరైనా జ్వరాలతో ఉన్నారా, జబ్బులతో ఉన్నారా, హాస్పిటల్ పంపించట్లేదు చూసుకుని ఎవరైనా ఉంటే రాసుకుంటండి. ఎవరైనా వెళ్ళి వచ్చారు అడ్డారు అనుకోండి, నాకు వచ్చి చెప్పండి, అదే రాసుకోండి. రేపు ఎప్పుడైనా ఏదైనా జరిగితే సంఘటన తప్పకుండా వాళ్ళ మీద చర్య తీసుకోమని మనం డిమాండ్ చేస్తాం. ఈ సంఘటనకన్నిటి గిరిజన శాఖ మంత్రి బాధ్యత వహించాడు. చిన్నపిల్లలు చనిపోతారు కదా, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రిగా బాధ్యత వహించాడు. తన జిల్లాలోనే 13 మంది చనిపోయారు కాబట్టి ఒక జిల్లా మంత్రిగా బాధ్యత వహించాడు. 3 పదవులు గతం నుండి ఎప్పుడు ఇలా జరగలేదు ఎక్కడ కూడా. అటువంటి మహానుభావులు చలించిపోతున్నారు. ఈ సుబ్రహ్మణ్యం అని senior most supreme court judge అనమాట, ఆయనే చలించిపోయారు. ఈయన కూడా అంతే, జాతీయ ఎస్టీ కమిషన్ మెంబర్. వీళ్ళందరూ కూడా ఎంత బాధాకరమైన అంశం చెప్పండి. లేదు రోజుకొకటి చనిపోతుంటారు. లేదు అధికారులు పిలిపించి, వార్డెన్లు పిలిపించి, హెచ్ఎంలు పిలిపించి, మీటింగ్లు పెట్టి, డాక్టర్లు పిలిపించి మీటింగ్లు పెట్టి చెయ్యాలి. అసలు ఏఎన్ఎం చేస్తాను, అన్ని స్కూల్కి ఇస్తాను, నా మొదటి సంతకమే అన్నారు. మొదటి సంతకమే విఫలమైన వాళ్ళకి పదవికి అర్హులా అంటున్నాను. తన మొదటి సంతకమే అమలు చేయని వాళ్ళకి పదవికి అర్హులా అంటాను. నేను ఏదైనా హామీ ఇచ్చి ఎక్కడైనా ఎగ్గొట్టేసి చెప్పని చెప్తాను నేను విలేకరులకి. ఇప్పుడు చాలాసార్లు అడిగాను నేను, రాజన్న దొరగా ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ హామీ ఇచ్చి ఎక్కడైనా ఎగ్గొట్టేశాడా చెప్పమని. ఎన్నికలప్పుడు నేను హామీ ఇచ్చాము, ఎన్నికలప్పుడు ఎన్ని హామీలు ఇచ్చారో తెలియదు. మాట్లాడి తప్ప.